శ్రీ మాత్రే నమః. వైరాగ్యం గురించి తెలుసుకుందాం. వైరాగ్యము కావాలి అంటే కోరికలు తగ్గించుకోవాలి. ఆ కోరికలు లేదా తలంపులు, ఆలోచనలు కోరికలు కలుగుతూ ఉంటే ఎక్కడ నుంచి మొదలవుతున్నాయో వాటిని అబ్జర్వ్ చేసి ఆ పుట్టిన చోటే అప్పటికప్పుడే వాటిని విచారణ చేత, అంటే మళ్ళా ఆలోచన చేతనే వాటిని నశింపజేయాలి. ఆ నశింపచేయటం వచ్చినప్పుడు వైరాగ్యం అనే భావన, అంటే కోరికలు మళ్ళా మొదలవ్వు, దాని పేరే వైరాగ్యం. మనసులో ఎంతవరకు మనకు కోరికల వాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు కూడా ఆలోచనలు లేదా విచారణ అవసరం. ఉదాహరణకు ముత్యాలను సంపాదించే అతను నడుముకి పెద్ద రాళ్ళను కట్టుకుంటాడు సముద్రంలోకి దూకేటప్పుడు. ఆ ముత్యాలను సంపాదించే విధంగా ప్రతి ఒక్కడూ కూడా వైరాగ్యాన్ని కావాలని అనుకున్నప్పుడు తనలోకి తాను లోతుగా మునిగి ఆత్మ నుంచి వచ్చే ఆలోచనలు, వైరాగ్యాన్ని విచారణ చేయాలి. అప్పుడు ముత్యం దొరికినట్టుగా, సముద్రంలోకి దూకిన అతనికి ముత్యం దొరికిన విధంగా మనము లోపల నుండి ఆలోచిస్తే ఆలోచనలు ఆగిపోతాయి. అదే వైరాగ్యం అని గుర్తించాలి. Thank you all.